ప్రేమ, భక్తి, జ్ఞానం అన్ని దిశను కోల్పోయాయి. ఎందుకంటే మానవుని యొక్క మనసు కలుషితమైపోయింది. ఎందుకంటే నేను నాది అనే మోహం, నేనే అనే అహంకారం. చూడండి, కొందరు మాటలు చూస్తూ ఉంటే మన ప్రధాని అయిన మోదీకి వాళ్ళే రాజకీయ అక్షరాభ్యాసాలు చేసినట్టు అనిపిస్తుంది. భక్తికి, భక్త రామదాస్కి తనే భక్తి పాఠాలు నేర్పించినట్టు చెప్తారు. ఇంకా స్వామి వివేకానందకి వాళ్ళే వివేకం నేర్పించినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా అహంకారం అనేది మనిషిని అధం పాతాళానికి తొక్కేస్తుంది. నిజమైన జ్ఞానాన్ని, నిజమైన భక్తిని, నిజమైన ప్రేమని కోల్పోతూ ఉన్నారు. అందుకు ప్రతి